Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఓ రోజా, ఓ రజని, ఓ అంబటి, వీళ్ళు ముగ్గురు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీలో కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ మనం చెప్పుకుంటున్న ఈ ముగ్గురికి సంబంధించి. ఈ ముగ్గురు తమ ఓన్గా తమకు ఎదురవుతున్న ఇష్యూస్ కావచ్చు, తమ కాన్స్టిట్యున్సీల పరంగా కావచ్చు, అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇరుకుని పడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళ గురించి వస్తున్న వార్తలు కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీద, ఆ పార్టీ అధిష్టానం మీద తిరుగుబాటు చేసేలాగా మనకు కనిపిస్తూ ఉంది, కొంత పోర్ట్రేట్ అవుతా ఉంది. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది వాళ్ళు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే ముందుగా రోజాని తీసుకుందాం. ఈరోజు రోజా మొన్నటి ఎన్నికలు, సరే ఆమె ఫ్లాష్ బ్యాక్ ఏంటో చాలాసార్లు మనం చెప్పుకుందాం. రోజా అంటే టక్కున ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటంటే ఆమె నోరు గట్టు తెగిన గోదావరి ఒకటే అని చెప్పేసి. సో అలాంటి నోరు కారణంగానే, అలాంటి నోటి దురుసు కారణంగానే, అలాంటి బిహేవియర్ కారణంగానే రోజాకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. రెండుసార్లు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే కావడం, తక్కువ సమయంలోనే ఆమె మంత్రి కావడం అంటే అది మామూలు విషయం కాదు. కానీ తన మంత్రిత్వ శాఖ కన్నా మిగతా అంశాల మీద రోజా ఎక్కువగా ఫోకస్ పెడతా ఉండేవాళ్ళు. అందుకే ఒక మహిళా లీడర్ ఎలా ఉండకూడదు అంటానికి రోజా ఒక ఆదర్శం అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాంటి రోజా మొన్నటి ఎన్నికల్లో నగరిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు, దాదాపు 45,000 ఓట్లతో. ఓడిపోయిన తర్వాత అసలు ఆల్మోస్ట్ ఆమె 1 ఇయర్ అయితే నగర్లో ఎంటర్ కూడా కాలేదు. ఆ తర్వాత ఆమెకు వ్యతిరేకులుగా ఉన్న కేజే కుమార్, కేజే శాంతి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయించుకొని అప్పుడు ఎంట్రీ ఇచ్చింది ఆవిడ పార్టీలోకి. సో పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు బాధపడతారని తెలిసినా జగన్మోహన్ రెడ్డి ఆవిడ కోసం వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే రోజా లాంటి ఒక వాయిస్ కావాలి, జగన్మోహన్ రెడ్డి ఈరోజు కష్టకాలంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒక ఇష్యూని తిట్లతోనో బూతులతోనో లైమ్ లైట్లో ఉంచాలి కాబట్టి రోజా కావాలి. సో ఈరోజు రోజాని తీసుకొచ్చుకున్నారు. మొత్తానికైతే ఆవిడ మళ్ళా తానేం మారలేదు, నేను పాత రోజా అని మరోసారి ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. ఇటీవలే చూస్తే నగరి కాన్స్టిట్యున్సీలో నిండ్రా, విజయపురం మండలాల్లో ఎంపీపీ ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ గెలిచిన వాళ్ళంతా వైసీపీ తరపు నుంచి టీడీపీకి వెళ్తున్నారని చెప్పి వాళ్ళ మీద చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు. ఆవిడ ఎలిగేషన్ చాలా అదుపు తప్పి కూడా మాట్లాడారు. వాళ్ళని ఇంకా చీరలు కట్టుకో, గాజులు తొడుక్కొని ఇంకా అంతకు మించి మాట్లాడారు. అవి నేను ఇక్కడైతే చెప్పలేను. సో అలా మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా ఏదైతే రెడ్డి గారు చక్రపాణి రెడ్డి మొదలుకొని, ఆయన మాజీ శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్, ఆయన మొదలుకొని స్థానికంగా ఉన్న నేతలంతా అదే స్థాయిలో ఆమె మీద రియాక్ట్ కావడం జరిగింది. వాళ్ళంతా కూడా ఏ స్థాయిలో రియాక్ట్ అయ్యారు అంటే, ఇక జగన్మోహన్ రెడ్డి రోజాని పార్టీలో కొనసాగిస్తే ఇక ఆ పార్టీ క్లోజ్ చేసుకోవడం ఒకటే మిగిలిందన్నట్టుగా జగన్మోహన్ రెడ్డిని కూడా వార్న్ చేయడం జరిగింది. ఇది పార్టీకి చాలా డ్యామేజ్ కలిగించే అంశం. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రోజాని ఏదో కొన్ని రోజులు సైలెంట్గా ఉండమని వార్న్ చేశారని చర్చ కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ వాళ్ళందరూ కూడా పెద్దిరెడ్డి ప్రోద్బలంతోనే మాట్లాడారు. ఎన్నో రోజుల నుంచి వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఈగోస్ ఇలా ఫ్లేరప్ అవుతున్నాయి. సో అందుకే ఈ రోజున పెద్దిరెడ్డి లాంటి వ్యక్తి కనుక వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళు కనుక తన్ని అదే విధంగా టార్గెట్ చేస్తూ ఉంటే, పెద్దిరెడ్డిని మీరు కంట్రోల్ చేయకపోతే నేను పార్టీలోంచి వెళ్ళిపోతాను అనే విధంగా రోజా మెసేజ్ ఇస్తున్నట్టు చర్చ జరుగుతోంది. ఈరోజు రోజా అందుకే జనసేనలోకి వెళ్తారనో బీజేపీలోకి వెళ్తారనో అంత సీరియస్గా ప్రచారం జరుగుతోంది. లేకపోతే చెన్నై వెళ్ళి టీవీకే పార్టీలో చేరుతారు విజయ్ వైపు అని చర్చ జరుగుతూ ఉంది.
అయితే ఇక వేరాజ్ అది రోజాకు సంబంధించి. వేరాజ్ రజనీని తీసుకున్నట్లయితే Vidadala Rajini first time entry ఇచ్చారు టీడీపీ నుంచి. నేను సైబరాబాద్ మొక్కన్నారు, చాలా ఆవేశపడ్డారు. అక్కడి నుంచి మళ్ళా పుల్లారావు శిష్యురాలుగా ఎంట్రీ ఇచ్చారు ఆవిడ. అక్కడి నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళారు, వైసీపీ నుంచి టికెట్ కొట్టారు. చిలకలూరుపేట నుంచి ఫస్ట్ అటెంప్ట్లోనే ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో భాగంగా ఆవిడ మంత్రి కూడా, ఆరోగ్య శాఖ మంత్రి కావడం జరిగింది. ఒక మహిళా ఎమ్మెల్యే ఫస్ట్ టైం రావడంతోనే చాలా ఫాస్ట్గా ఎమ్మెల్యే అవడం, మంత్రి అవడం అది మామూలు విషయం కాదు. అలా కానీ ఆమె ఆ క్రెడిబిలిటీని నిలబెట్టుకోలేకపోయింది. కాన్స్టిట్యున్సీలో ఆమె ఆ మరిది గోపి చేసిన అరాచకాలు ఇప్పటికీ వాళ్ళ మీద కేసులు పడతానే ఉన్నాయి. ఒక మహిళా ఎమ్మెల్యే ఎవరి మీద గత రాజకీయ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర రాజకీయ చరిత్రలో కూడా ఇన్ని కేసులు పడి ఉండవు. అంతమంది బయటకు వస్తే ఆ బాధితులంతా గగ్గోలు పెడతా ఉన్నారు ఈరోజు నాకు ఓడిపోయిన తర్వాత. ఇక అలా అటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలతో గొడవలు కానీ, ఇలా ప్రతి ఇష్యూతో ఈగోసు, ఆధిపత్యం ఎప్పుడు ఒక న్యూసెన్స్ చిలకలూరుపేటలో. ఈవెన్ మంత్రి అయిన తర్వాత కూడా తన శాఖ కంటే తన గురించి ప్రచారం మీద ఆవిడ ఎక్కువ ఫోకస్ పెడతా ఉండేవాడు. అలాంటి ఆమె ఎలాగూ పేటలో ఓడిపోతుందని గ్రహించి జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్లో ఆమెను ఎక్కడో గుంటూరు వెస్ట్కి పంపించారు. అసలు చిలకలూరుపేటలో చెల్లని రూపాయి గుంటూరు వెస్ట్లో ఎలా చెల్లుతుందో అయితే అర్థం కాదు జనానికి, కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి పంపించారు. అక్కడ టికెటే ఎక్స్పెక్ట్ చేస్తున్న మద్దాల గిరి లాంటి వాళ్ళు కూడా ఆమెకు వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. సో ఓవరాల్గా అక్కడ గల్లా మాధవి చేతిలో ఆవిడ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఆమెను తీసుకొచ్చి కొన్ని రోజులు చిలకలూరుపేటలో పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అనే బుక్ తీసుకొస్తే ఫస్ట్ కంప్లైంట్ వచ్చింది. యాక్చువల్గా టీడీపీ నేతల గురించి కంప్లైంట్ ఇవ్వడానికి ఆ బుక్ పెట్టారు, అధికారులు ఎవరైనా వేధిస్తే కంప్లైంట్ ఇవ్వడానికి. ఫస్ట్ కంప్లైంట్ YCP నుంచే, అది కూడా చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో ఆవిడ మమ్మల్ని వేధించారని చెప్పి ఆధారాలతో సహా విడదల రజనీ మీద లోకల్గా ఉన్న వ్యక్తులు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ స్థాయిలో వ్యతిరేకత ఆమె మీద ఇంకా కంటిన్యూ అవుతూ వస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆమెని మళ్ళా తీసుకెళ్ళి ఎక్కడో రేపల్లో పెట్టాలని చూస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా చూస్తే విడదల రజనీ పార్టీ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, జనసేనలోకి వెళ్తున్నారు, బీజేపీలోకి వెళ్తున్నారనే ప్రచారం చాలా సీరియస్గా జరుగుతూ వస్తుంది. ఇక వేరాజ్ అంబటి రాంబాబు, ఇందొక డిఫరెంట్ హిస్టరీ ఆ పార్టీలో. అసలు డే వన్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన నేతలు ఎవరన్నా ఉన్నారంటే అది అంబటి రాంబాబు లాంటి వాళ్ళే. అలాంటి అంబటి రాంబాబు టికెట్ ఇవ్వాల్సిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆయన పాపం తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది. మంచి స్పోక్స్ పర్సన్ ఆయన. మనం చూసుకుంటే ఒక రోజా తరహాలోనో, ఒక నానిలాగో, ఒక వంశీలాగో ఎప్పుడు కూడా అంబటి రాంబాబు వర్షపదజాలం వాడుంటారు కానీ బూతులు మాట్లాడుంటారు, అటు అసెంబ్లీలోనైనా ఇటు బయట అయినా ఆ క్రెడిబిలిటీని మిగిల్చుకున్నారు. బట్ అయితే తన వ్యక్తిగతంగా వచ్చిన కొన్ని విమర్శలు ఏవైతే ఉన్నాయో ఆయన ఎప్పుడు కూడా అది సెల్ఫ్ డ్యామేజ్ చేస్తూ వచ్చాయి. అయితే అలాంటి అంబటి రాంబాబు 14లో ఓడిపోయారు సత్తెనపల్లి నుంచి కోడెల చేతిలో, అదే కోడెల మీద గెలిచారు 19లో. అలాంటి అంబటి రాంబాబుకి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో భాగంగా నీటిపారుదల శాఖ ఇవ్వడం జరిగింది. అనిల్ కుమార్ యాదవ్ని తీసేసిన శాఖ ఆయనకి ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత కూడా పోలవరం అంటే నాకేంటో అర్థం కాలేదు, లేకపోతే అసలు ఇలా మాట్లాడుతూ అంబటి రాంబాబు ఎప్పుడూ కూడా ఏదో కాంట్రవర్సీలో ఇరుక్కుంటూ ఉన్నారు. కానీ బట్ తనకంటూ కూడా కొంత ఫ్యాన్ బేస్ ఉంది, కొంత ఫాలోయింగ్ అయితే ఉంది వైసీపీలో. అయితే వేరే మొన్నటి ఎన్నికల సమయంలో ఆయన ఓడిపోవడం జరిగింది.
కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఓడిపోయారు. ఒక ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే నడిచారు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నా ఆయన వెన్నంటే ఉన్నారు. అయినా సరే ఈరోజు సత్తెనపల్లిలో ఆయన తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో గుంటూరు వెస్ట్కి పంపించే ప్రయత్నం చేశారు. సత్తెనపల్లిలో గజ్జల సుధీర్ రెడ్డిని పెడతాం జరిగింది. సో ఇది ఇక లోకల్గా ఉన్న చాలామంది నేతలు అక్కడ ఎదురు తిరుగుతున్నారు. సుధీర్ రెడ్డి మమ్మల్ని అందరినీ కలుపుకునేట్లేదు, మమ్మల్ని అవమానిస్తున్నారని కీ పొజిషన్లో ఉన్న వాళ్ళంతా కూడా రాజీనామాలు బాట పడతా ఉన్నారు. ఇక ఇదే సమయంలో అంబటి రాంబాబు కూడా వేరే పార్టీ చూసుకుంటున్నారు, పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఆయన షాక్ ఇవ్వబోతున్నారని చర్చ జరుగుతుంది. దీన్ని ఎండార్స్ చేసే విధంగా వాళ్ళ గురించి వార్తలు, ఈ ముగ్గురు గురించి వార్తలు రావడం ఒక ఎత్తు అయితే, మొన్న అంబటి రాంబాబు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే వెంగమాంబ తరిగొండ వెంగమాంబ అన్నదాన కేంద్రంలో భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చి టీటీడీ స్టాఫ్ని ఆకాశానికి ఎత్తేశారు. అంటే ప్రభుత్వాన్ని పొగుడుతున్నట్టే. నిన్న రోజా ఏదైతే లేటెస్ట్గా ఆవిడ వైకుంఠ ద్వార దర్శనం అయిపోయిన తర్వాత కూడా అక్కడ అలంకరణ కానీ ఏర్పాటు గురించి చాలా అద్భుతంగా పొగిడారు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం. ఇంకోవైపు మేము పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాం అనే ఒక ప్రచారం జరగడం ద్వారా అటు టీడీపీకి కూడా, టీడీపీ మీడియా కూడా అదొక ఆయుధం అవుతా ఉంది జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి. సో ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి తమకు సఫికేషన్ క్రియేట్ చేస్తున్న కారణంగానే కాన్స్టిట్యున్సీల మార్పు పేరుతో వీళ్ళు ముగ్గురు కూడా పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోతామనే ప్రచారాన్ని కావాలనే చేయించుకుంటున్నారు అన్న చర్చ కూడా జరుగుతూ వస్తుంది. Let's see మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ముగ్గురిని కూడా ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టుకుని మాట్లాడితే సాల్వ్ అయ్యే అంశం ఇది. ఇంత దూరం దీన్ని లాక్కు రావాల్సిన అవసరం కూడా లేదు. ఇంత ప్రచారం జరగడం కారణంగా అది నిజంగానే ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకు, ఆయన పార్టీ వ్యతిరేకులకు ఒక ఆయుధంగా మారుతోంది. సో జగన్మోహన్ రెడ్డి పార్టీకి అది మైనస్ అవుతా ఉంది. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని ఈ ముగ్గురు విషయంలో ఎలా సార్ట్అవుట్ చేయబోతున్నారు అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.